Hello guys, welcome to my channel Vijaya Sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నిన్న ఈవినింగ్ వచ్చేసి ఈవినింగ్ అయితే చాయ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. చాయ్ పెట్టేసుకొని ఇంకా ఎప్పటిదప్పుడే పెట్టేస్తాను. మార్నింగ్ మార్నింగ్దే, ఈవినింగ్ ఈవినింగే పెట్టేస్తాను అనమాట. చాయ్ అయితే అట్లా పెట్టుకుంటే బాగుంటుంది. మార్నింగ్ పెట్టుకొని ఈవినింగ్ తాగాలంటే కొద్దిగా వెరైటీ వెరైటీ ఉంటుంది. ఇంకా అక్కడైతే అంటే మరుగుతూ ఉంటుంది కదా, ఎక్కువ ఇష్టపడడు ఆయన మరిగిన టీని, అందుకని చెప్పేసి ఇంకెప్పటిదప్పుడు పెట్టేస్తూ ఉంటాను. ఇంకా అక్కడైతే నేనైతే చాయ్ అయితే పెట్టేసుకొని తాగుతూ ఉన్నాను. పిల్లలైతే ఇంకా మంచిగా ఆడుకుంటూ ఉన్నారు బయట అయితే. ఇంకా వాళ్ళు పాలు తాగేసి ఆడుకుంటూ ఉన్నారనమాట. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. అండ్ షార్ట్ వీడియోలు కూడా పెడతా ఉన్నాను. షార్ట్ వీడియోలు కూడా చూడండి, ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి అబ్బా. ఇంకా అక్కడ మీకు ఇష్టమైతేనే లైక్ కొట్టండి. ఇంకా నేను కూడా ప్రతి ఒక్క వీడియోలో చెప్పదలుచుకోలేదు, మీకు ఇష్టమైతేనే లైక్ కొట్టండి.
ఇవైతే మన పాలల్లోకి అని చెప్పేసి నేనైతే ఇవి చేస్తూ ఉన్నాను అనమాట. అంటే పొడి చేస్తా, ఇవి కొద్దిగా వేంపుతా ఉన్నాను. లైట్గా వేంపుకోవాలి, బాగా వేంపొద్దు, మాడిపోతే బాగుండే. అందుకని చెప్పేసి ఇంకా లైట్గా అయితే వేంపుతా నేనైతే. లైట్గా వేంపేసి ఇవైతే మిక్సీ పట్టి పాలల్లో కలిపిస్తే పిల్లలకి ఏమో ట్రై చేస్తూ ఉన్నాను, కానీ టోనీ తాగుతాడో తాగడో నాకైతే తెలియదు. ఇవైతే మంచిగా వేంపుతూ ఉన్నాను. వేంపి మిక్సీ పట్టి పొడి అయితే చూపెడతా తర్వాత మీకు. ఇంక ఇవైతే మంచిగా వేంపుకోవాలి దూరగా, మాడిపోద్దు, కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. మాడిపోతే మళ్ళీ మనం పాలల్లో వేసినప్పుడు అంత వెరైటీ టేస్ట్ వస్తుంది. అందుకని చెప్పేసి మాడనివ్వద్దు వీటిని. మంచిగా మిక్సీ చేసుకోవాలి పొడి పొడిగా. చల్లారినాక మిక్సీకి వేసుకోవాలి. ఇంక ఇదైతే పొడి అయితే పట్టేసిన, ఇంకొద్ది మెత్త మెత్తగా అయింది, ఏంపిన కదా ఇంకా అందుకని చెప్పేసి కొద్ది మెత్తగా అయింది. మనం ఫ్యాన్ గడుపుకు పెడితే సేమ్ పొడి లెక్కనే అయిపోతుంది, పొడి లెక్కనే అవుతుంది మనం ఫ్యాన్ గడుపు పెట్టుకున్నామంటే. తర్వాత ఈ పాలాలు వేసుకొని తాగేయచ్చు. ఇంక ఇదైతే పొడి అయితే పట్టేసిన, కొద్దిగా ఆరనికైతే ఫ్యాన్ గడుపుకైతే పెట్టేసిన దీన్ని, అదే ఆరిపోతుంది. ఇంకా పాలైతే పెట్టేసిన, చక్కెర చక్కెర ఇందులో పోసేయాలి. అయిపోయినాయన్నీ మళ్ళీ ఫిలప్ చేసేస్తున్నా. ఇంక ఇందులో వేయలేను, ఇంకా ఎందుకు పోయాలా?
పాలు అయిపోయినాక చాయ్ పెట్టేస్తే అయిపోతుంది. ఈ బాటిల్ వద్దా ఇవి?
ఆ తర్వాత తీసుకొస్తా అంటే
అక్కడ కదా బియ్యం కాడ బియ్యం తీసుకొస్తాను. అటు కోడిగుడ్లు పెట్టాలా ఫస్ట్?
మమ్మీ కారం వేయాలా? కారం
ఫిలప్ చేయాలి.
వేయాలా?
లైట్ గడ్డ ఉన్నది ఇక.
ఐస్ కరిగినాకనే వాటర్ నింపుతాడంట.
వంకర టింకర అయింది లైట్గా. పాలైతే మరుగుతున్నాయి. పిల్లల కోసం పాలు తీసేసి చాయ్ పెట్టుకోవాలి. కారం ఫిలప్ చేయాలి కదా. నీకు ఇందులో వేయండి పాలు, గ్లాస్లో పోస్తా.
బిస్కెట్ వస్తుందా?
ఇందులో పోయండి మరి గ్లాస్లో పోయాలా?
నీ ఇష్టం.
మరి ఇలా బిస్కెట్ వేసుకొని వస్తుందా? ఇది రెండు పోతుంది బిస్కెట్.
మళ్ళీ నాకు సాయంత్రం సాయంత్రం మంచిగా ఉన్న బిస్కెట్లు.
సాయంత్రం తింటావా?
నా బిస్కెట్.
అక్క ఇప్పుడు తినేస్తుంది, మళ్ళీ నువ్వు సాయంత్రం అంటే అక్క నాకి అంటది. మీ ఇష్టం ఇక, నాకు తెలియదు.
ఓకే ఓకే
ఇద్దరికి ఇప్పుడే పోసేస్తా, తాగండి సరేనా?
ఓకే. అది సీజర్ సీజర్ సీజర్.
కడాయిలను ఉన్నదా?
పడాల
ఇందులో ఉడక ఉడకబెడదాం ఎగ్స్.
ఎగ్స్ ఎగ్స్ అన్నీ అన్నీ ఇగో ఈ
అవి కడగాలి, ఎగ్స్ కడగాలి.
ఇగో ఎన్ని?
ఎగ్స్ కడిగి అంత గలీజ్ ఉంటుంది, అందుకని కడిగే
One two three four. ఇంకోటి ఒక్కటే అంటే ఇంకా టూ ఉన్నాయి మమ్మీ. ఇంకా టూ.
ఎగ్స్ కడిగేస్తే నీట్గా ఉంటుంది అనమాట. గట్టిగా కడిగినాం అనుకోండి చేతుల్లో చేతుల్లో మలిగిపోతుంది.
నేనేస్తా నేనేస్తా.
ఇంకోటి వేస్తా, మళ్ళీ ఒకటి ఉంటే ఒకటి అక్క ఆమ్లెట్ వేయమంటది.
నువ్వేస్తావా?